ఏపీ గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు పదకొండు డిఏ డిఆర్లు ఇచ్చింది. వీటిలో కేవలం రెండు డిఏలకు మాత్రమే బిల్లు చేసుకున్నాం. రెండు వేల పంతొమ్మిది జూలై నుంచి వచ్చిన మిగిలిన తొమ్మిది డిఏ డిఆర్లకు కనీసం వాయిదాల్లో బిల్లు కూడా చేసుకోలేదు. అలాగే పిఎఫ్లో కూడా జమ లేదు. వీటిపై రావాల్సిన బకాయిలు ఎంతో లెక్క తేల్చలేదు. జీవోలు జీవోలుగానే ఉన్నాయి. వీటిపైననే ఆశలు వదులుకుంటే కొత్తగా ఇచ్చిన డిఏడిఆర్ ఎరియర్లు వస్తాయని ఆశ పెట్టుకుందామా? తాజా డిఏడిఆర్ జీవోలను జీవో సిక్స్టీ టూ, సిక్స్టీ త్రీలతో సవరింప చేయించుకొని నూతన ఉపద్రవాన్ని ఆపగలిగామన్న సంతోషం మిగిలి ఉంది. ఈ జీవోలు అరవై, అరవై ఒకటిలు వెలువడగానే వచ్చిన ఆవేశాన్ని, ఆక్రోశమును ఐఆర్ అండ్ మంచి పన్నెండవ PRC వచ్చేదాకా సుస్టైన్ చేసుకోవాలి. ఇక పదకొండవ PRC కి సంబంధించి రెండు వేల ఇరవై ఏప్రిల్ నుండి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ వరకు రావాల్సిన ఎరియర్లు జనవరి రెండు వేల ఇరవై రెండు తర్వాత రిటైర్ అయిన వారికి పదవి విరమణ సమయంలో ఇస్తామని జీవో వన్ జీరో త్రీలో పేర్కొన్నారు. ఆ జీవో ఇంకా బతికే ఉంది. రెండు వేల ఇరవై మూడు అండ్ రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదులలో వేలాది మంది రిటైర్డ్ అయ్యారు. ఎవరికైనా ఇచ్చారా? కనీసం ఎరియర్ల లెక్కన్నా తేల్చారా? పీడీఓల ద్వారా బిల్లులు పెట్టారా? వీటి సంగతే తేలలేదు. ఇంకా కొత్త వాటిపై ఆశ పెట్టుకోగలమా అని ప్రభుత్వ ఉద్యోగులు వాపోతున్నారు. అలాగే పెన్షనర్లకు ఏప్రిల్ రెండు వేల ఇరవై నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు రావాల్సిన పదకొండవ PRC అరియర్లు జీవో వన్ జీరో సిక్స్ ప్రకారం వాయిదాల్లో ఇచ్చారా? ఒక్కరైనా ఎస్టీఓ, డిటిఓ, డిటిఏ ఆఫీసుకు దరఖాస్తు చేసుకున్నారా? పెన్షన్లు కలిపారా? ఈడీఏ అరియర్ కూడా అంతే. రిటైర్డ్ అయిన వారికి మ్యాండేటరీగా ఇవ్వాల్సిన గ్రాట్యుటీ ఈఎల్ జిఐఎస్లే సంవత్సరంన్నర పైగా ఇవ్వడం లేదు. ఎన్నో వేల కుటుంబాలు ఈ సొమ్ముల కోసం దిగులుగా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇది చూసి కూడా ఇంకా డిఏ అరియర్లు వస్తాయని ఆశపడగలమా? మూడేళ్లుగా ఎస్ఎల్ కోసం మొహం వాచిపోయి ఉన్నారు. అవి వస్తాయనే ఆశ కూడా పోయింది. మితిమీరిన సంక్షేమంతో గత ఎనిమిదేళ్లుగా కోనరిల్లిన ఆర్థిక వ్యవస్థతో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బకాయిలన్నీ చెల్లించలేదా? ఇక జనవరి రెండు వేల ఇరవై రెండులో మినహాయించిన జెడ్పీపీఎఫ్ సొమ్ము ఎక్కడికి పోయిందో తెలియదు. అది లేకుండానే క్లోజర్ చేసుకొని వేల రూపాయలు నష్టపోతున్నారు. అలాగే కమ్యూటేషన్, గ్రాట్యుటీ, పీఎఫ్ వంటి వాటిపైన ఆశ సజీవంగా ఉంది. పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా జేఏసీలలో ఇంకా ఐక్యత రాలేదు. సంఘటిత శక్తితోనే బలమైన ప్రభుత్వాలను ఢీకొనగలము. ఈడీఏ కూడా టీచర్ల ఉద్యమ పుణ్యమే. టీచర్లు మిగిలిన ఉద్యోగ సంఘాల్లో బాగా కాకా తెప్పించారు. ఇక ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలు పణంగా పెట్టి సంక్షేమ ఓడలో ప్రయాణించి ఎంతకాలమో మన పరిస్థితి ఏ ప్రభుత్వ పాలనలోనైనా దయనీయమే. PRC ఐఆర్ కోసమైనా అన్ని భేషజాలు వీడి జేఏసీల ఉద్యోగ ఉపాధ్యాయులు కలిసి నడవాలి.